pakistan అతి త్వరలో అడుక్కు తినబోతోంది అంటే మీలో చాలామంది నమ్మట్లేదు. నేను చెప్తున్నా, మీకున్నటువంటి డౌట్స్ అన్నీ తీర్చేస్తా ఈ వీడియోతో. ఎందుకంటే బేసిక్గా మన దగ్గర కేజీ చికెన్ ఎంత మహా అయితే మూడు వందల రూపాయలు ఉండొచ్చు, ఏ రెండు వందల డెబ్బై మూడు వందలు, వేసవకాలం కాబట్టి మూడు వందలు మూడు వందల యాభై దాకా కూడా పోవచ్చు. కానీ పాకిస్తాన్లో కేజీ చికెన్ ఎంతో తెలుసా? ఎనిమిది వందల రూపాయలు. అది సంగతి. మొన్నటి వరకు ఆరు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల దాకా ఉందంట, ఇప్పుడు ఎనిమిది వందలకు పెరిగిందంట. అదేవిధంగా కిలో బియ్యం మన దగ్గర ఎంత మహా అయితే నలభై రూపాయలు, పాకిస్తాన్లో ఎంత తెలుసా? మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. అతి దారుణంగా రేట్లు పెరిగిపోతున్నాయి. ఎందుకు పెరిగిపోతున్నాయి? భయం. ఏదైతే ఇండియా అటాక్ చేయబోతుంది pakistan మీద, సామాన్లు దొరకవు, దేశంలోకి ఏమి ఇంపోర్ట్స్ రావు. ఇప్పటికే భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మన దేశం నుంచి ప్రతి సంవత్సరం ముప్పై నలభై శాతం వరకు ముడి సరుకు అనేది పాకిస్తాన్కి వెళ్తుంది, మందులు, మెడిసిన్. దాంతో రోగాలు రొప్పులు వస్తే కనుక బ్రతుకుతున్నారు, బ్రతుకు జీవుడా అంటూ మనం పంపించే మందులతో, మెడిసిన్తో, ఔషధాలతో. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయింది? రష్యా ఓన్నో, చైనా ఓన్నో, వెస్టర్న్ కంట్రీస్నో బొచ్చ పట్టుకుని అడుక్కునే స్టేజ్కి వచ్చింది. ఇక ఇప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగిపోతే ఎంత దారుణంగా ఉంటుందంటే, జస్ట్ ఇండియా అటాక్ చేయబోతుంది అని తెలిసిన తర్వాత జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా కూడా. వాళ్ళ ప్రజలకు ఎందుకు క్లారిటీ వచ్చిందంటే, యుద్ధ ట్యాంకులు అన్నిటినీ తీసుకొచ్చి బోర్డర్లో మోహరిస్తుండే, దేశంలో ఉన్నటువంటి ఆర్మీస్ అంతంతా వచ్చి బోర్డర్కి వస్తాండే. సో గన్స్ కావచ్చు, వెపన్స్ కావచ్చు, అన్నిటినీ తీసుకొచ్చి ఆడ పెడతాండే. ప్రజలకు అర్థమైపోయింది, వేసేస్తారు, ఇండియా ఈసారి కొట్టబోతుంది, భరించినారు, సహించినారు, ఓపికతో చల్లారిపోయింది వాళ్ళ ఓపిక అంతా కూడా ఇన్నేళ్లుగా పడి పడి అని చెప్పేసి ప్రజలకు కూడా క్లారిటీ వచ్చి, మా రేపొద్దున యుద్ధం జరిగితే కనుక ఇక్కడ కొనుక్కోవడానికి బియ్యం ఉండవను, ఏంది బియ్యంతో పాటు అది ఉండదు గోధుమ పిండి, ఆ గోధుమ పిండి ఉండదాను, రోడ్ల జనం అంతా వచ్చేసి ఏ ఒక్కసారిగా వచ్చేసి ఆ షాపుల మీద పడితే వాళ్ళు విచ్చలవిడిగా రేట్లు పెట్టి అమ్ముతున్నారంట. కేజీ చికెన్ ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. ఇక బియ్యం, కూరగాయలు, మాంసం, పండ్ల ధరలు అయితే నెక్స్ట్ ఆకాశానికి అంటేసినాయి అంట.
చికెన్ ధర ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు, అంటే రెండు రూపాయలు తక్కువ, మొత్తం ఎనిమిది వందల రూపాయలు వేసుకోండి. కిలో బియ్యం ధర మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. డజన్ గుడ్లు మహా అయితే మన గుడ్డు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉంది, మహా అయితే ఎనభై నాలుగు రూపాయలు. ఒక అట్ట తెచ్చుకుంటే కనుక నూట యాభై రూపాయలు ఉండొచ్చేమో మన అట్ట. కానీ అక్కడ డజన్ గుడ్లు మూడు వందల ముప్పై రెండు రూపాయలు అంట. ఇక లీటర్ పాలు విషయానికి వస్తే మహా అయితే మన దగ్గర డెబ్బై రూపాయలు, మంచి పాలు అయితే ఎనభై రూపాయలు. కానీ పాకిస్తాన్లో ఒక లీటర్ పాలు వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు అనమాట. ఇక కిలో టమాటా మహా అయితే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉండొచ్చు, లేదా ముప్పై రూపాయలు ఉండొచ్చు కిలో టమాటా మన దగ్గర. సో అది టమాటా రేట్ అనేది ఎప్పుడు ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి ఐదు రూపాయలు ఆరు రూపాయలు కూడా వచ్చేదండి మనకి. బట్ పాకిస్తాన్లో అదే టమాటా నూట యాభై రూపాయలు pakistan రూపీస్. సో తీవ్ర ఆర్థిక సంక్షోభంతో దిక్కుతోచని స్థితిలో అగమ్యగోచరంగా తయారవుతున్నటువంటి పార్టీ pakistan ఆర్థిక వ్యవస్థ. pakistan ద్రవ్యోల్బణం ఏ స్థాయిలో కొడుతుందంటే ఇక సామాన్యులైతే ఆ దేశంలో ఇప్పుడు అన్నం తినలేరు, తిండి తినలేరు, ఏ మట్టి తిని బతకడమే, మట్టి తిని బతకడమే. పట్టు అనవసరంగా టచ్ చేసినారు, అనవసరంగా టార్గెట్ చేసినారు. వాడెవడో మొన్న అటాక్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఎవడో పీపుల్స్ ఫ్రంట్ ఏదో అని చెప్పేసి వచ్చినారు కదా, మేము అటాక్ చేయలేదు మాకు సంబంధం లేదని చెప్పేసి మళ్ళీ యూటర్న్ తీసుకున్నారంట వాళ్ళు. అది పరిస్థితి. మొత్తానికి పాకిస్తాన్కి ఒక దిక్కులేని దేశంలా తయారు కాబోతుంది, ఆకలితో అలమటించబోతుంది. ఇది ఇప్పుడు ట్రైలర్ కూడా ఇంకా స్టార్ట్ కాలా, జస్ట్ ఒక పోస్టర్ లాంటిది పడింది అంతే. అటాక్ జరిగిద్దేమో, ఇండియా అటాక్ చేస్తుందేమో అని చెప్పేసి ఒక పోస్టర్ పడింది అంతే. ట్రైలర్లు టీజర్లు స్టార్ట్ అయ్యి వార్ స్టార్ట్ అయితే కనుక ఆ కేజీ చికెను ఎనిమిది వేలైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు పాకిస్తాన్లో. అది పరిస్థితి, pakistan దుస్థితి.